నమస్తే, welcome to Truth News. Anakapalli జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గిరిజాంబ కొండపై ఉన్న వెంకన్నకు కష్టాలు తప్పడం లేదు. వందల ఏళ్ల పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయం విషయంలో దేవాదాయ శాఖ అధికారులు నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. సంవత్సరంలో ఐదు రోజులు తప్ప మిగతా రోజులు ఆలయాన్ని అధికారులు గాలికి వదిలేశారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాయంత్రం అయితే చాలు ఆలయ ప్రాంగణంలో కొండపై అల్లమూకలు మద్యపానం, ధూమపానం చేసి ఆలయ ప్రతిష్ట మంటగలుపుతున్నారు. సుమారు వడ్డాది వెంకన్న పేరు మీద ముప్పై ఎకరాలు భూమి ఉన్నప్పటికీ అభివృద్ధికి ఆమడ దూరంలో వడ్డాది వెంకన్న సతమతమవుతున్నాడు. ఇప్పటికే దాతలు ఇచ్చిన బెంచీలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఎక్కడికక్కడ అపరిశుభ్రత రాజ్యమేలుతుంది. ఖాళీ మద్యం సీసాలు, సిగరెట్ పేకెట్లు, పేపర్ ప్లేట్లు దర్శనమిస్తున్నాయి. ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లవలసిన వడ్డాది వెంకన్న ఆలయం అసాంఘిక శక్తులకు అడ్డాగా మారింది. అడుగడుగునా అధికారుల నిర్లక్ష్యానికి గురవుతున్న వడ్డాది వెంకన్న ఆలయంపై మా ట్రూత్ న్యూస్ ప్రతినిధి కిట్టు గ్రౌండ్ రిపోర్ట్.
అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి మాత్రం కష్టాలు అయితే తప్పట్లేదని చెప్పవచ్చు. ఏదైతే అధికారుల నిర్లక్ష్యం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుందంటూ భక్తులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ దేవాలయం చూసినట్టయితే జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే అత్యంత ప్రాచీన పురాతన చరిత్ర ఉందని చెప్పవచ్చు. కొన్ని వందల ఏళ్ల చరిత్ర కూడా ఈ ఆలయానికి ఉంది. సుమారు పద్దెనిమిది వందల డెబ్బై ప్రాంతంలో ఈ కొండ దిగుభాగంలో ఒక రైతు ఒక నుగిని తవ్వుతుండగా కూడా ఒక రాయి అయితే అడ్డు వచ్చింది. లోపలికి వెళ్ళి చూడగా లోపల ఉన్న విగ్రహాలు కూడా బయటపడ్డాయి. ఈ నేపథ్యంలో పద్దెనిమిది వందల డెబ్బై ప్రాంతంలో ఈ కొండపై ఆ విగ్రహాలు కూడా ప్రతిష్ఠ చేశారు. అప్పటి నుంచి కూడా ఈ కొండకి గిరిజాంబగా కొండగా కూడా నామకరణం చేయడం జరిగింది. ఏదైతే ఈ గ్రామంలో ఉన్న దొండ భగవంతుల ఆధ్వర్యంలో ఈ ఈ ఆలయ నిర్మాణం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా వారి కుటుంబ సభ్యుల ధర్మకర్తలుగా కూడా ఈ ఆలయానికి వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే తద్వారా ఆ తర్వాత దేవాదాయ శాఖ కూడా ఈ ఆలయాన్ని కూడా తమ ఆధ్వర్యంలోకి తీసుకుంది. అప్పటి నుంచి కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈ ఆలయం బాగోగులు కూడా చూస్తుందని చెప్పవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కేవలం సంవత్సరంలో ఐదు రోజులు మాత్రమే ఇక్కడ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తర్వాత ఈ ఆలయాన్ని గాలికి వదిలేశారంటూ కూడా భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సుమారు ఈ సంవత్సరంలో ఐదు రోజులు జరిగే ఉత్సవాలకి నలు జిల్లా విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా నుంచి కాకుండా ఇతర జిల్లా నుంచి కూడా వేలాది మంది భక్తులు కూడా వచ్చి తమ కోరికలు తీర్చుకొని ముడుపులు అయితే చెల్లిస్తారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో అధికారులు అయితే ఈ ఆలయంపై చిన్న చూపు చూస్తున్నారంటూ కూడా భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైతే భక్తులు బహుకరించిన బెంచులు కూడా పూర్తి స్థాయిలో శిథిలావస్థకు వచ్చింది. కొన్నేళ్ల వరకు కూడా కేవలం ఈ ఆలయానికి రావాలంటే మెట్ల మార్గం ఉండేది. అప్పటి నాయకులు ప్రభుత్వ సహకారంతో కూడా ఘాట్ రోడ్ అయితే నిర్మించారు. అయితే ఘాట్ రోడ్కి ప్రస్తుతం చూసినట్టయితే ఘాట్ రోడ్ మధ్యలో డివైడర్లో ఎక్కడ కూడా గ్రీనరీ కనిపించట్లేదు. పిచ్చి మొక్కలతో కూడా చాలా అందవికారంగా కూడా తయారైందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో సాయంత్రం సమయంలో చాలా మంది అల్లరి మొక్కలు కూడా ఈ ఆలయానికి రావడం, ఇక్కడ ధూమపానం మద్యపానం చేస్తున్నట్టు కూడా ఆనవాళ్ళు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఒకసారి చూసినట్టయితే కొండ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా పూర్తి అపరిశుభ్రమైన వాతావరణం కూడా ఉంది. ఎక్కడికక్కడ ఆ ప్లాస్టిక్ గ్లాసులతో ఆ ప్లాస్టిక్ కాగితాలు కూడా దర్శనమిస్తా ఉన్నాయి. ఏదైనా దేవాదాయ అధికారులు తమ ఆధీనంలోకి ఈ ఆలయాన్ని తీసుకున్న తర్వాత పూర్తిగా ఈ అభివృద్ధి విషయంలో అయితే పూర్తిగా గాలికి వదిలేస్తారంటూ కూడా భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కేవలం సంవత్సరంలో ఐదు రోజులు మాత్రమే కాకుండా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తే భక్తులు వందలాది మంది కాకుండా వేలాది మందిగా కూడా నిత్యం వచ్చే అవకాశం ఉంది. తద్వారా ఈ ఆలయం అభివృద్ధి చెంది ఆదాయం కూడా పెరుగుతుందంటూ కూడా భక్తులైతే ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా టీటీడీ కూడా ప్రతి ప్రతి గ్రామంలో కూడా ఆలయాలు నిర్మిస్తుంది. లక్షలాది రూపాయలు కూడా పాత ఆలయాలకి అభివృద్ధికి ఇస్తున్న నేపథ్యంలో కూడా ఈ అభి ఈ వడ్డాది వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా టీటీడీ కూడా నిరు నిధులు కేటాయించాలి. అదేవిధంగా స్థానిక నేతలు కూడా దేవాదాయ శాఖ నుంచి నిధులు తీసుకొచ్చి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే భక్తులు తాకిడి కూడా పెరిగే అవకాశం ఉంది. తద్వారా కూడా ఆదాయం వచ్చే అవకాశం కూడా ఉందంటూ కూడా గ్రామస్తులు కానివచ్చు, భక్తులు కానివచ్చు చెప్తా ఉన్నారు. ఏదైనప్పటికీ కూడా ఘాట్ రోడ్ నిర్మించినప్పటికీ కూడా సరైన మెయింటెనెన్స్ లేకపోవడంతో కూడా ఎక్కడికక్కడ శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితి ఉంది. ఒకసారి ఆలయ చుట్టుపక్కల ఉన్న గోడ చూసినట్టయితే అది కూడా పురాతన గోడ కావడంతో కూడా శిథిలావస్థకి వచ్చింది. ఇప్పటికైనా దీన్ని పూర్తిస్థాయిలో ఆలయ అధికారులు కానివచ్చు, రాజకీయ నాయకులు కానివచ్చు అభివృద్ధి చేయాలంటూ కూడా గ్రామస్తులు అయితే కోరుతూ ఉన్నారు. ప్రత్యేక నిధులు కేటాయించి ఈ ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని, ఎందుకంటే జిల్లాలోని అత్యంత సుమారు కొన్ని వందల ఏళ్ల పురాతన ప్రాచీన చరిత్ర కలిగిన ఆలయం కావడంతో కూడా దీని అభివృద్ధి చేత మరింత మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది. తద్వారా ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉందంటూ కూడా భక్తులు అయితే కోరుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి శనివారం కూడా చాలా మంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చి దర్శించుకుంటారు. మరిన్ని సదుపాయాలు మెరుగుపరిస్తే మరింత మంది భక్తులు వచ్చే అవకాశం ఉందంటూ కూడా వారైతే చెప్తా ఉన్నారు. అయితే సాయంత్రం సమయంలో కూడా కొంతమంది అల్లరిమోకులు ఈ ఆలయంలో కూడా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు. వారి విషయంలో సరైన అధికారులు సరైన చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. ఒకసారి మన విజువల్స్లో కూడా క్లియర్గా చూసినట్టయితే అక్కడ స్పష్టంగా ఎక్కడికక్కడ కూడా ఖాళీ మందు సీసాలు దర్శనమిస్తున్నాయి, సిగరెట్ ప్యాకెట్లు కూడా దర్శనమిస్తున్నాయి. ఏదైతే భోజనాలు చేసిన తర్వాత పైన వాటర్ ప్యాకెట్స్ కానివ్వచ్చు, లేదంటే ఖాళీ పేపర్ ప్లేట్లు కానివ్వచ్చు, ఇష్టారాజ్యంగా విసిరేయడంతో కూడా చుట్టుపక్కల ఉన్న వాతావరణంతో కూడా అపరిశుభ్రంగా తయారైంది. ఒకసారి చూసినట్టయితే కొండపైన మనం చూసినట్టయితే చుట్టుపక్కల గ్రామాలు కానివచ్చు, ప్రకృతి కానివచ్చు చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా వడ్డాది వెంకటేశ్వర స్వామి ఆలయ విషయంలో మాత్రం అధికారులు అయితే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ కూడా భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దేవాదాయ శాఖ నుంచి వస్తున్న ఆ కోట్లాది రూపాయల్లో కనీసం లక్ష రూపాయలు కూడా ఈ ఆలయానికి రావట్లేదంటూ కూడా వారు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ ఆలయపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి పరిశుభ్రత విషయంలో ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, శిథిలావస్థలో ఉన్న ఆ బెంచుల విషయంలో కొత్త వాటిని బాగు చేయాలని, ఏదో సంవత్సరంలో ఐదు రోజులు మాత్రమే కాకుండా ఆ సంవత్సరం మొత్తం కూడా ఈ ఆలయానికి భక్తులు వచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలని.